అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu Jadal YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
రామడుగు మండలం దేశరాజ్ పల్లె ఎలుకపల్లి లచ్చయ్య గారు వీరు చాలా పదవులను అధిరోహ అధిరోహించడం జరిగింది. వీరి అనుభవాలను అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
గతంలో మీరు ఫస్ట్ మార్కెట్ కమిటీ చైర్మన్గా, గంగాధర మార్కెట్ కమిటీ చైర్మన్గా, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా చేసినట్టు విన్నాం.
ఓకే,
ఆ సమయంలో మీరు ప్రజలకు ఉపయోగపడే పనులు ఏం చేసిరో చెప్పగలుగుతారా సార్?
నేను రెండు వేల ఐదులో మార్కెట్ కమిటీ గంగాధర ఉమ్మడి మార్కెట్ కమిటీ చైర్మన్గా నాకు ప్రభుత్వం అవకాశం ఇచ్చి నామినేట్ చేసింది. నేను ఆ గతంలో మార్కెట్ కమిటీ అనేది ఏంటంటే అప్పుడు వాస్తవంగా అప్పుడు మార్కెట్ జీరో మార్కెట్ అయిపోయింది. అసలు పైసలు లేవు, దాంట్లో పత్తి లేదు, విత్తనాలు ఏది వడ్లు మక్కలు కొనుడు లేదు. నేనేం చేసినంటే వాస్తవంగా అత్తిదారులను తీసుకొచ్చి జమ్మికుంటలను వాళ్ళని తీసుకొచ్చి అత్తి ఓపెన్ చేపించి మక్కలు, కందులు, వడ్లు, వరి అన్నీ కొనిచ్చి తర్వాత సీసీఐ ద్వారా పత్తి అక్కడ ఓపెన్ చేపించి పత్తి కొనడం జరిగింది. పది మండలాల రైతులు మన దగ్గర పత్తి కొనుక్కున్నారు. అక్కడ ఏదైతే మార్కెట్లో సీసీ రోడ్డు వేసి వేయించడం జరిగింది, షెడ్లు కట్టడం జరిగింది. తర్వాత గోపాలరావు అప్పుడు సబ్ మార్కెటు, అందులో కూడా వాస్తవంగా ఏం లేదు, అంత మట్టి ఉండే. అక్కడ కూడా సీసీ రోడ్డు నాకు సాధ్యమైనంత మంది ఆ నాలుగు సంవత్సరాలు చాలా దాని మట్టుకు మనం అభివృద్ధి చేసినాం. గతంలో చేసిన కన్నా మనం మంచి చేసినాం. అప్పుడు ఏంటంటే ఈ పత్తి కొనుట్ల అప్పుడు మార్కెట్కి ఆదాయం లేదు అని, ఎందుకంటే ఒక వన్ పర్సెంట్ మార్కెట్కి వస్తుంది. రైతులు అమ్మే దినుసులను వాళ్ళు అర్ధిదారులు ఎవరైతే కొనరో వాళ్ళు వన్ పర్సెంట్ కట్టాలి. నా మార్కెట్ పదవి అయిపోయే వరకు మార్కెట్ ఆదాయం కోటి యాభై లక్షలకు వచ్చేసింది. తర్వాత మళ్ళీ వేరే చైర్మన్ అయ్యిండు, నాకు అవకాశం రాలేదు. నేను ఇటు వచ్చి మళ్ళీ మనకు ఇక్కడ
అయితే సార్, ఇప్పుడు మీరు గ్రామంలో కూడా ఆ తర్వాత చైర్మన్ అయిన తర్వాత మళ్ళీ గ్రామంలో కూడా ఎంపీటీసీగా కూడా పదవిని చేపట్టిరు అని చెప్పి విన్నాము. ఆ సం అది ఏ సమయంలో చేసిర్రు, ఏ ఏ అభివృద్ధి పనులు చేసిర్రు సార్?
ఓకే రెండు వేల ఆరులో సర్పంచ్గా చేసినాం. సర్పంచ్గా చేసి రోడ్లు వేసినాం.
ఫస్ట్ సార్ రెండు వేల ఆరులో సర్పంచ్గా చేసిర్రు, ఫస్ట్ సర్పంచ్గా చేసిర్రు.
ఆరులో సర్పంచ్ చేసినాం. రో రోడ్లు వేసి నా సొంత పైసలు పెట్టుకొని గవర్నమెంట్ నుంచి వెళ్ళి నిధులు తీసుకొచ్చుకొని దాదాపు పెండింగ్ పనులన్నీ ఇవే సీసీ రోడ్లు వేసిన, మోరీలు, వాటర్ ప్లాంటు, తర్వాత అన్ని పైప్ లైన్లు, అన్ని సందులకు పైప్ లైన్ లేవు. దాదాపు ఊళ్ళో అన్ని పైప్ లైన్ లేవు. వాస్తవంగా పైప్ లైన్ లేదు. అక్కడ ఎస్సీ వాడ నుంచి వెళ్ళి ఇక్కడ ఇక్కడ మన గిరిని దాకా పైప్ లైన్ వేసడం జరిగింది. అటు అటు ఏదైతే అవదరపల్లెకి కూడా పైప్ లైన్ లేకుండే మొత్తం పైప్ లైన్ వేసి మొత్తం ప్రజలకు నీళ్లు తాగించిన అప్పుడు ఏది సర్పంచ్ అప్పుడు అప్పుడే మనకు అప్పుడు పొన్నం ప్రభాకరు ఎంపీగా ఉండేది, మనకు వాటర్ ప్లాంట్ ఇచ్చిండు, తనే వాటర్ ప్లాంట్ ఇచ్చిండు. ఇంకా ఏదైతే నిధులు ఇచ్చిండో ఆ నిధులను మనం చేసినాం. అప్పుడు మంచి అభివృద్ధి జరిగింది వాటర్ ప్లాంట్తో సహా. తర్వాత రెండు వేల పద్నాలుగులో ఎంపీటీసీ అవకాశం వచ్చింది.
ఆ తర్వాత ఎంపీటీసీగా కూడా చేసిండ్రు.
అప్పుడు మనం రామాలయం కట్టించిన దేశరాజపల్లిలో. అప్పుడు ఎండోమెంట్ నుంచి వెళ్ళి శాంక్షన్ చేయించుకొని పద్దెనిమిది లక్షలతోని ఊళ్ళే రామాలయం కట్టడం జరిగింది. తర్వాత గౌడ్స్కు ఎల్లమ్మ గుడి కూడా నేనే కట్టించిన. అది వాస్తవంగా నేను చాలా రోజులు ఆ రెండు మూడేళ్ళు ఈ వీడితో తిరుక్కుంటూ నేను వేసిన సీసీ రోడ్లు అన్నీ ఇప్పుడు అన్నీ వలగొట్టిరు. అవిటిని నేను తక్షణమే నాకు ప్రజలు అవకాశం ఇస్తే ఎంపీటీసీ వచ్చినప్పుడు ఇప్పుడు బీరప్ప టెంపుల్ ఒక సీసీ రోడ్ వేసిన, అటు ఎస్సీ వాడలు వేసిన, ఆ తర్వాత మన గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి పోషమ్మ గుడి ఒక సీసీ రోడ్ వేసిన. అది అది యాభై సంవత్సరాల గ్రామ పంచాయతీ పుట్టిన నుంచి వెళ్ళి ఈ సీసీ రోడ్లు అనేటి ఎస్సీ వార్డులో ఒక జానడు కూడా వేయలేదు. ఎవరు ఉంటే రమ్మని ఉంటే ఎవరు కూడా ఇప్పటి వరకు ఎవరు వేయలేదు. అసలు వాస్తవంగా నేను వేసిన. అక్కడ శిలాఫలకాలు ఉంటాయి, ప్రజలు చూడాలి, బాగా గ్రహించాలి. సేమ్ వాస్తవంగా చెప్పాలంటే యూత్ మీరు యూత్ మీరు బాగా గ్రహించండి.
ఇప్పుడు
ఏం గతంలో ఏం జరిగింది, నేను చేసిన పని, నేను ఏదో గొప్పలు చెప్పుకుంటూ కాదు, నాకు కూడా ఒకసారి దయచేసి అవకాశం ఇర్రి,
అంటే మీరు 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 ఉన్నప్పుడు ఏం జరిగింది, మీరు లేకుండా ఏం జరిగింది, ఇప్పుడు ఇప్పుడు ఊరు ఏ విధంగా ఉన్నది అన్నది చూడమంటారు.
ఏం జరిగింది అనేది మీరు మీరు చాలా చూడండి, ప్రజలు చూడండి. నేను ఏం చేసిన, నేను చేసి నేను
అయితే గతంలో మీరు పైప్ లైన్లు వాటర్ కోసం పైప్ లైన్లు ఇట్లా వేయించిరా సార్?
చేసిన పైప్ లైన్లు కూడా వేసిన, మోటార్ అన్ని కొత్త మోటార్లు పెట్టించిన, ఈ గాదులు పోసిన ఇక్కడ లింగాయకుంట్ల మంచినీటి బావి అక్కడ లైన్ అక్కడ నిడిచిపెడితే అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి ఊళ్ళే మొత్తం అటు మహారాజా కాలనీ వరకు మొత్తం దోబిగాడి వరకు కల్పించేసిన.
మంచినీటి బావి ఉంది.
ఎస్సీ వాళ్ళ లైన్ లేకపోతే అక్కడ మన దుబ్బల నర్సయ్య జిల్లాలో నర్సయ్య అక్కడికి వెళ్ళి ట్యాంక్ నుంచి వెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ దాకా లైన్ కలిపిన. అక్కడ మాలవాడలో కూడా నేను మేమే సీసీ రోడ్లు వేసినాం, కానీ ఎవరూ వేయలేదు.
ఊర్లో ఊర్లో మంచినీటి వసతి కోసం కష్టపడ్డరు
బాగా ప్రజలు గ్రహించాలి. మా వస బోర్లు వేయించిన అన్నీ చేసిన. ఎక్కడ ఇప్పుడు శిలా ఫలకాలు చూస్తే ప్రజలకు నేను వేసినే ఎక్కువ కనబడతాయి.
సార్. వ్యవ వ్యవసాయ అభివృద్ధి కోసం చెరువు కట్ట డెవలప్మెంట్ కోసం మీరు ఏమైనా ఆలోచన చేస్తున్నారా?
చేస్తున్నానండి. నాకు అవకాశం, ప్రజలు నాకు అవకాశం ఇస్తే, నేను అవకాశం లేని నేను చేయరాదు. అవకాశం ఇస్తే దాన్ని ఏం చేస్తానంటే, వాళ్ళు ఏదైతే రైల్వే కాంట్రాక్ట్ పోసిన మట్టిని పూర్తి తీసేసి మంచి గట్టి మొరం పోపించి దాన్ని కంకరేసి తొక్కిచ్చి బీటీ రోడ్ చేయాలి మూత పోవడానికి. రైతులకు కానీ గ్రామ ప్రజలకు మట్టి అంటకుండా చేస్తాను. నాకు ఒక్కసారి అవకాశం ఇస్తే దాన్ని పూర్తి దాని మీద నాకు అవగాహన ఉంది కాబట్టి దాన్ని నేను చెరువు నింపేటట్టు చేస్తా. చెరువు వెనకెళ్ళి రోడ్డు నన్ను నా నా సాయశక్తిలో ఏ మంత్రి నన్ను పట్టుకొచ్చి నేను ఒక పది పదిహేను లక్షలు పెడితే అది మొత్తం రోడ్ అయిపోతుంది. నీకు మళ్ళా పూర్తిగా దానికి మంచిగా ఎప్పుడు బురద అంటకుండా రైతులు పోయేటట్టు, ప్రజలు గ్రామ ప్రజలు పోయేటట్టు చేస్తానని ఖచ్చితంగా నేను హామీ ఇస్తున్నాను.
పడే పనులు ఏమైనా చేసిరా సార్? ఈ చెర్ల నీళ్ళు అవి అని చెప్పి
చెర్ల మట్టి ఏదైతే కాలువ అప్పుడు టెండర్ పట్టించి అది చేపించడం. ఎప్పుడైనా నేను చెరువు వర్షాలు కొడితే నీళ్ళ కొరకు నేను ఎప్పుడైనా మంది తీసుకొని పోదు. ఇప్పుడు అక్కడ అక్కడ కూలిపోయింది, ఎవరు పట్టించుకుంటలేరు. నేను ఎప్పుడైనా ఈ గత పదిహేను ఏళ్ళు, ఇప్పుడు రెండు వేల ఒకటి అంటే దాదాపు ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు ఏళ్ళు ఇరవై మూడు సంవత్సరాల నుంచి నేను ప్రజలలో కొట్లాడుతూనే ఉన్నా.
రాజకీయంలో రాజకీయంలో ఉన్నారు,
ప్రజ నాకు పూర్తి దేశరాజుపల్లి మీద నాకు పూర్తి అవగాహన ఉన్నది.
అవగాహన ఉన్నది. అయితే ఇప్పుడు
ఇంకేమేం పెండింగ్ ఉన్నాయో ఆ పని నాకు అవకాశం అయితే ఆ పెండింగ్ పనులన్నీ చేసేస్తా.
ఇప్పుడు ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లలో మీరు నిలబడాలని ఆశపడుతున్నారా సార్? మళ్ళీ
నాకు నాకు అవకాశం ఇవ్వాలి కదా, నేను గెలవలేదు కదా, మహిళ అయినా కానీ నేను నాకు గెలవలేదు కాబట్టి నాకు ఒకసారి దయచేసి నాకు అవకాశం ప్రజలు ఒక్కసారి
ఒకసారి మార్పు చూద్దామని చెప్పి జనం కోరుకున్నారు, మార్పు చూసిండ్రు.
నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వరు అంతే.
మళ్ళీ ఇప్పుడు ఆ మార్పుతోని మిమ్మల్ని గ్రహించుకొని మాకు మీకు అవకాశం ఇవ్వాలని కోరుకుంటారు,
నాకు పోయినసారి నేను మళ్ళా ఓడిపోయినా, నేను లాస్ అయిపోయినా కాబట్టి నేను వ్యవసాయం చేసుకుంటున్నా, బతుకుతున్నా. నేను ఎవరి దగ్గర పైసలు తీసుకోను, ఎవరిని మోసం చేయ. నేను ఉన్న ఫలంగా నేను ఎవరిని మోసం చేయను. ఉచితంగా పనులు చేసి పెడితే తప్ప నేను ఇంకో పని చేయను. నా నా పని అంతా ఊరు మీద తప్ప నాకు ఇంకా వేరే పనులు, నా నా సొంత వ్యవసాయం ఊరు మీద పనులు తప్ప నాకు ఇంకా వేరే పనులే లేవు.
మళ్ళీ మీకు అవకాశం ఇవ్వాలని కోరుకుంటాను.
Thank you. నాకు నాకు ప్రజలకు అవకాశం ఇవ్వాలని.
సార్, మీరు పదవిలో ఉన్నప్పుడు మీ గ్రామంలో వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు ఏమన్నా ఇప్పించారా సార్?
దాదాపు అప్పుడు రెండు వేల ఆరులో కానీ రెండు వేల పద్నాలుగులో అవకాశం వచ్చినప్పుడు అప్పుడు అప్పుడు రెండు వందల పింఛన్ తీసేస్తే మొత్తం మళ్ళీ కొత్త పింఛన్లు పెట్టించి దాదాపు మన ఊళ్ళో దేశరాజపల్లిలో నైంటీ నైన్ పర్సెంట్ నేను ఇప్పించిన పింఛన్లే ఇప్పటి వరకు ఉన్నాయి. నేను ఇప్పించిన పింఛన్లు కూడా కొన్ని తీసేపించారు. నేనుంటే ఏ అధికారి కూడా రాలేదు నేను ఉన్నప్పుడు. మనం నేను మీ మీరు ఏ ఇంటికన్నా పోయి అడగండి, నేను ఇప్పించిన పింఛన్లే ఉంటాయి. నేను నా నేను ఆ పింఛన్ల కొరకు దాదాపు ఆరు నెలలు దాకా ఎవరిచ్చినా పట్టుకొని వాళ్ళ ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని నేనే నా పైసలు సొంత పైసలు పెట్టుకొని పోయి నేను తీసుకొని వాళ్ళకి ఇచ్చిన ఒక రూపాయి తీసుకోకుండా నేను ప్రతి కుటుంబాన్ని ఆదుకున్నా. నాకు అందరూ నేను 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 అందరూ నాకు రుణపడి ఉన్నారు, నాకు ఓట్లు వేయాలి. నేను అడిగేది దయచేసి ఒక ఓట్లే అడుగుతున్నాను. నేను నేను పైసలు ఏం అడగలేదు. నేను ప్రతి కుటుంబానికి పింఛన్లు పెట్టించిన రామడుగు పోయి అప్పుడున్న ఎంపీడీఓని పట్టుకొని దాదాపు పింఛన్లు అనేది మీరు ఎవరిని అడిగినా నేను నేను పెట్టించిన పింఛన్లే ఉంటాయి. అనవసరంగా పూర్తి పేదోళ్ళకు ఒక ఇరవై ముప్పై పింఛన్లు అనవసరంగా తీసేసిచ్చారు. ఒకవేళ నా నాకు అవకాశం వస్తే వాళ్ళకి తిరిగి పెట్టించే అవకాశం నేను నేను ఆ ప్రయత్నం చేస్తానని నేను ప్రజలకు హామీ ఇస్తున్నాను. నేను గతంలో రెండు వేల ఒకటిలో సర్పంచ్కి దేశరాజపల్లి గ్రామంలో రెండు వేల ఒకటిలో సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయిన ఓడిపోయడం జరిగింది. తర్వాత రెండు వేల ఐదులో గంగాధర మార్కెట్ కమిటీ చైర్మన్గా అప్పుడు నేను తొమ్మిది దాకా మార్కెట్ కమిటీ చైర్మన్ చేసిన. అప్పుడు దాదాపు రైతులకు కొన్ని మండలాల రైతులకు పత్తి విషయంలో చాలా నేను అందరికీ లాభం చేసిన రైతులకు. ఎందుకంటే పత్తి తీసుకొచ్చుకొని అమ్ముకుంటే వాళ్ళకి తక్కువ రేటు పడ్డా కానీ మన దేశరాజపల్లిలో కూడా చాలా మందికి లాభం చేసిన. ఎందుకంటే వాటర్ పోసినా కానీ వాళ్ళకు మంచి రేట్ ఇప్పించిన, అంతలో మనకు మంచిగా అట్లనే నడుస్తుంది. తర్వాత దేశరాజపల్లి మన మహిళా జనరల్ మహిళ అయింది. అప్పుడు సర్పంచ్ జనరల్ మహిళ రెండు వేల ఆరులో రెండు వేల ఆరులో జనరల్ మహిళ మహిళకు వచ్చింది కాబట్టి మా భార్యను సర్పంచ్గా నిలబెట్టి అప్పుడు సర్పంచ్గా గెలిపించడం జరిగింది. ప్రజల సహకారంతో, అన్ని కులాల సహకారంతో, యూత్ పెద్దలు చిన్నలు అందరూ కలిసి అప్పుడు మమ్మల్ని గెలిపించారు. గెలిపిస్తే దాదాపు నేను మేము ఆమెను పెట్టుకొని నేను ఊళ్ళే దాదాపు సీసీ రోడ్లు కానివ్వండి, పైప్ లైను, తర్వాత మోరీలు, మన ఊళ్ళే వాటర్ ప్లాంట్ లేకుండే వాటర్ ప్లాంట్ షెడ్ కట్టించి ప్లాంట్ పెట్టించిన. అప్పుడు చాలా వరకు పెండింగ్ ఉండే అన్ని చేసినాం, బాగానే అయిపోయింది. అప్పుడు ప్రజలకు సహకరించారు, ప్రజల సహకారంతో చాలా అభివృద్ధి పనులు చేసినాం. అదేవిధంగా మళ్ళా అప్పుడు గ్యాప్ అయిపోయిన తర్వాత ఎస్సీ అయిపోయింది సర్పంచ్, వేరేటోళ్ళు గెలిచారు. రెండు వేల పద్నాలుగులో మళ్ళా జనరల్ మహిళ ఎంపీటీసీ అయింది. అప్పుడు ప్రజలు మళ్ళా కాంగ్రెస్ పార్టీ నాకు మా వాళ్ళకు టికెట్ ఇచ్చారు. అప్పుడు ప్రజల సహకారంతో గెలిచినాం. గెలిచి మళ్ళా ఎస్సీ వాడలో ఎక్కడెక్కడ సీసీ రోడ్లు ఉన్నాయో దాదాపు సీసీ రోడ్లు నా సాధ్యమైనంత మందం సీసీ రోడ్లు వేసిన, చెరువులు అవి ఇవి డెవలప్ చేసిన. మనకు చెర్ల నీళ్ళు లేకుంటే కూడా నారాయణపూర్ నుంచి వెళ్ళి తీసుకొచ్చి ఆ మోతే వాగు ద్వారా కొరటపల్లి ద్వారా తీసుకొచ్చి చెరువులు నింపి అప్పుడు ఎల్లి ఎండిపోయే అప్పుడున్న ఎమ్మెల్యేలను పట్టుకొని అప్పుడు వాస్తవంగా వాటర్ లేదు, పొలాలన్నీ ఎండిపోతున్నాయి. ఎమ్మెల్యే దగ్గరికి పోయి ఆల్రెడీ పేపర్లో కూడా వచ్చింది. అప్పుడు అప్పుడు రైతులకు చాలా సాయం చేసిన, సాయం చేసి నింపి పొలాలు వారించుకున్నారు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్లు వస్తే జనరల్ అయింది. మళ్ళీ నేను ఓడిపోవడం జరిగింది. నేను రెండోసారి ఓడిపోవడం అయింది. నాకు వాస్తవంగా మహిళా రిజర్వేషన్ అయినా కానీ ఆమెను పెట్టుకొని చాలా అభివృద్ధి చేసినా నాకు అవకాశం రాలేదు. ఆ అవకాశం వచ్చినా నేను నన్ను ప్రజలు సరే అది ఒకసారి గెలిపిస్తారు, ఒకసారి ఓడగొడతారు కాబట్టి నాకు ఇప్పుడేమన్నా ప్రజలు ఇప్పుడు ఇప్పుడు రిజర్వేషన్ నాకు అనుకూలిస్తే నేను ప్రజలకు రుణపడి ఉంటా. ఇంకా పెండింగ్ పనులు నేను చేసిన సీసీ రోడ్లు అయితే ఏవైతే ఉన్నాయో మొత్తం అది మిషన్ భగీరథల మొత్తం పొల్లు పొల్లు అన్నీ రోడ్లన్నీ మొత్తం పలగొట్టిర్రు. ఎక్కడెక్కడంతా ఈ పదేళ్ళంతా వెనకకు పడిపోయింది. నేను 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 మొన్న ఎంపీటీసీ వచ్చిన అవకాశం వచ్చినా నేను చేయలేదు. ఇంకో వాళ్ళకి అవకాశం ఇవ్వాలని సపరేట్గా ఊపుకున్నా కాబట్టి రెండుసార్లు ఓడిపోవడం జరిగింది. నాకు ప్రజలు సహకరించి ఈసారి ఈ లాస్ట్ ఈసారి నాకు ఒక్కసారి అవకాశం ఇస్తే నేను ఈ పెండింగ్ పనులన్నీ పూర్తి చేసి ప్రజల సహకారం, ప్రజలే దేవుళ్ళు, నాకు ఒకసారి అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నా. Thank you.